అందరికీ నమస్తే అండి. ఈ ప్రెస్ మీట్ కారణం అనేది విజయనగరం సంబంధించిన అశ్విన్ గారు కొన్ని ఇంటర్వ్యూల్లో కూడా మేము ఒక ఆ వ్యక్తిని, ఆ గత జన్మకు సంబంధించిన వ్యక్తిని తీసుకొస్తామని మీడియా ముందుకు ఫస్ట్ నుంచి చెప్పడం జరిగింది. తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత కూడా ఎవరినో ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి పాప మీద ట్రోలింగ్ చేశాడు. అతను ఎవరు? అతను తీసుకొని రావాలి కదా డైరెక్ట్గా. తీసుకొని వచ్చి ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి. ఎక్కడో నువ్వు వీడియో చేసి మాట్లాడించడం కాదు కదా. మూడు లక్షలు తీసుకున్నాను, మీడియా అంతా రాండి అన్నాడు కదా. మీడియా వాళ్ళ ముందని ఆయన మూడు లక్షలు మాకు ఇచ్చాడా? ఎవరికి ఇచ్చారు? ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి. ఎవరు ఎంతకి డబ్బులు ఇచ్చారు, తీసుకున్నారు, ఏ కారణంతో ఇచ్చారు, అది మాకు తెలపాలి.
సో మొత్తానికి ఈ రోజు మీరు ప్రెస్ మీట్ పెట్టడానికి మీ పాపకు ఒక వీడియో బయటికి రావడం వల్లనే మీరు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు.
మరి వాళ్ళకు చెల్లెలు కావచ్చు, వాళ్ళ భార్యల మీద కావచ్చు, వాళ్ళ అక్క చెల్లెల మీద ఎవరి మీద కూడా మేము కూడా ఇట్లా ట్రోల్ చేస్తే కనుక అతనికి ఎలా ఉంటుంది? ఇప్పుడు ఆడపిల్లే కదా వాళ్ళు కూడా.
సో మేడం, ఇటు ఒక ఒక వ్యక్తి అనే వాళ్ళు మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారంటే మీరు జెన్యున్ అయితే ఎవ ఎవరు ట్రోల్ చేయరు. మీరు ఇప్పటి వరకు వన్ ఇయర్ నుండి మీడియాలో తిరుగుతున్నా కూడా సో భవిత మీద కరెక్ట్ గా తీసుకొచ్చినటువంటి ఒక ప్రూఫ్ చూపించండి, ఒక వీడియో అయినా కావచ్చు, ఒక రికార్డింగ్ అయినా కావచ్చు.
ఇప్పుడు జన్నును ఒక్క
సో మీరు ఏదైనా విజయనగరం వెళ్ళినా కూడా అక్కడికి సంబంధించినటువంటి వ్యక్తులు మీతో మాట్లాడినట్టుగా ఓన్లీ రికార్డింగ్ రికార్డింగ్ అంటే ఎవరైనా పెట్టుకోవచ్చు అవన్నీ.
రికార్డింగ్ వీడియోస్ అంటే మేము ఫస్ట్ స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు ఇవన్నీ జరుగుతాయని మేము కూడా అనుకోలే కదా. ఇలా ఇంతవరకు వస్తుంది అంటే కనుక మేము అప్పుడే వీడియో తీసుకొని, లేదంటే సైలెంట్గానే ఒక కెమెరా తీసుకొని పోయి ఆయనతో మేము మాట్లాడేటప్పుడు వీడియో తీసుకునిందేమో. వీడియో తీసుకోలేనప్పుడు మాకు ఎట్లా తెలుస్తుంది? పోయినాం, కూర్చున్నాం, మాట్లాడిన పరిస్థితి ఇలా ఉందని చెప్పారు. చెప్పిన తర్వాత అతను కూడా నమ్మిండు, పాపకు గత జన్మ గుర్తుంది, ఇక్కడ ఉండే వస్తువులు అన్ని గుర్తుకున్న అమ్మాయికి అని మాట్లాడినాడు. మాట్లాడినప్పుడు అక్కడ ఆనవాళ్ళు చూపించాము, పలాంది ప్లేసులో ఏం జరిగింది కూడా మేము చెప్తా, ఆయన అన్ని చెప్పింది నిజమని చెప్పినాడు. నిజమని చెప్పిన తర్వాత మరి ఆకిరెడ్డి గారు మమ్మల్ని తీసుకెళ్ళినారు. ఫస్ట్ ఫస్ట్ తీసుకుపోయినప్పుడు
యాక్యురేట్ అనే వ్యక్తి మీకు ఎట్లా పరిచయం? అసలు మిమ్మల్ని ఎట్లా కాంటాక్ట్ అయ్యారు ఆయన?
అంటే మాకు తెలిసిన వాళ్ళ ద్వారా దూర బంధువులు దానివల్ల తీసుకెళ్ళారు ఆయన దగ్గరికి.
మీరు అందరు ఒక స్కెచ్ చేసిందా?
స్కెచ్ చేసి అంటే తెలుసుకోండి, మీడియాకు నేను అగ్రి, ఎన్ని మీడియాలు నన్ను ప్రూఫ్ చేపించండి, నా తప్పు ఉందంటే కనుక ప్రతి మీడియా అయినా నా తప్పు ఉందని ప్రూఫ్ చేపించండి, నేను దేనికైనా నేను అగ్రి.
సో మేము అడగడానికి కూడా మీడియా కూడా అడగడానికి కొన్ని రీజన్స్ ఏముంటాయంటే, ఇప్పుడు మీరు రెగ్యులర్ గా ఒక న్యూస్ చూస్తూనే ఉన్నారు, సౌందర్య ఇష్యూ.
అవును,
ఎంత ఏదైనా కూడా అమ్మాయిని అయితే మొత్తానికి అయితే బజార్కి వచ్చింది, అయిపోయింది, నేను ఇది అని ఒప్పేసుకున్నది. రేపటి దినాన భవిత భవిష్యత్తు కూడా అట్లా కాదని మీరు ఎట్లా అనుకుంటారు? మీ పాపను అంతగానం ఎందుకు ఇట్లా సపోర్ట్ చేసుకుంటా మీడియా ముందుకు వచ్చుకున్నారు? ఆమె చదువుకునే ఏజ్ కదా,
సపోర్ట్ చేయడానికి సపోర్ట్ చేయడానికి ఇది మేము దేవుడు వస్తున్నాడు, మాకు పూనకాలు పూడుతున్నాయి అని మేము చెప్పలేదు.
ఆమెకి దేవుడు రాకపోయినా కూడా మీరు పూనియకపోయినా కూడా ఆమె అయితే కనిపిస్తుంది, నేను పోతున్నా అవన్నీ చెప్తుంది కదా.
మేము కనిపిస్తుంది అంటే గనక మేము కోరుకునింది ఒక్కటే, మీ మీడియాకు వచ్చింది, సపోర్ట్ వచ్చింది, ప్రజలు సపోర్ట్ కావడానికి గవర్నమెంట్ ఆర్కాలజీ వాళ్ళ దగ్గరికి నేను చాలా మందిని ప్రయత్నించిన. అమ్మ గత జన్మలు ఎప్పుడో ఇది నాగలోకం జన్మ, ఎవరు గుర్తుంటాయి, అది అసలు ఎట్లా నమ్ముతారు అని నవ్వినోళ్ళు ఉండరు. నేను అవన్నీ మీడియా ముందు నేను చెప్పను. కొంతమంది నేను కాంటాక్ట్ అవ్వడానికి చాలా ట్రై చేసిన మీడియాకు రాకముందే. ఎందుకంటే ఆర్కాలజీ వాళ్ళ కాడికి వెళ్ళాలన్నా అతను ఎనిమిది నెలలు తిరిగాము ఆయన దగ్గరికి, మాట్లాడాము ఆ ఫోన్ ద్వారా, యాకరెట్ ద్వారా పరిచయం కాబట్టి ఆయన ద్వారా మాట్లాడిచ్చాము. మాట్లాడించినప్పుడు కూడా చెప్తా చెప్తా అన్నాడు. మరి ఆయన కూడా లాస్ట్కు ఫోన్ చేస్తే వాళ్ళ కొడుకు కానీ వాళ్ళ భార్య కానీ ఫోన్ లిఫ్ట్ చేయడము, ఆయన లేడని చెప్పడము. నేను ఇంకొకరిని కూడా ప్రసాద్ గారు అని చెప్పేసి ఆయన ద్వారా కూడా నేను ఫోన్ చేయించాను. ఫోన్ చేపిస్తే మేడం ఆయన ఉండట్లేదు, గుడి దగ్గర ఉండట్లేదు, నేను మాట్లాడుకుంటాను అని చెప్పాడు. మరి నెంబర్ ఇవ్వండి నేను మాట్లాడతానంటే నెంబర్ ఇవ్వలేదు ఫస్ట్. ఆయన నెంబరు ఆయన నెంబర్ అంటే ఆయన ఇంట్లో ఉండే నెంబర్ ఏమో వాళ్ళ కొడుకులు కానీ వాళ్ళ భార్యలు కానీ లిఫ్ట్ చేస్తారు, మిగతా వాళ్ళు ఆయన మాత్రం లిఫ్ట్ చేసి మాట్లాడట్లేదు. మరి ఆయన నెంబర్ ఉంటుంది కదా, ఆయన నెంబర్ ఇవ్వండి, మేము ఒకసారి కూర్చొని మేము మాట్లాడాలి, వస్తాం మేము అంటే కనుక ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు అన్నారు. మేము ఆడికి వేరే వాళ్ళని పంపించాం, ఆయన ఉండడేమో, ఉంటే కనుక మనం వెళ్ళి కలిసి కూర్చొని మాట్లాడదాము, మా పరిస్థితి ప్రాబ్లం ఇట్లా ఉంది పాపకి, మాకేమి మేము ఇవన్నీ మేము తీసుకొని పోయి మాకు విగ్రహాలు తీసుకొని పోయి మేము ఎక్కడ పెట్టుకుంటామని మేము చెప్పలేదు, మీ టెంపుల్లోనే పునర్ప్రతిష్ఠ చేసుకోండి, పురాణ టెంపుల్ కదా, విగ్రహాలు కాబట్టి మీకే మంచిదే కదా, మేము తీసుకోతాం మేము చెప్పలేదన్న వాళ్ళతో మాట్లాడించాం. వాళ్ళు దానికి రెస్పాన్స్ లేదు.
సో ఇప్పుడు మీరు
మాకు పాపకు కానీ
కాదు, మీ ఇప్పుడు ఈ డిజిటల్ ఎరా అసలు దేవుళ్ళ దేవుళ్ళే లేరు అని చెప్పేసి కొంతమంది వాదిస్తారు.
మొన్న
అలాంటిది మీరు ఏమని ఏం నిరూపిద్దామని మీరు మీడియా పబ్లిక్ లోకి వచ్చింది?
మరి దేవుళ్ళు లేరని దేవుళ్ళు లేరని మరి అనుకున్నప్పుడు మరి ఎందుకు పూజలు చేస్తున్నారు? దేవుళ్ళు లేరనుకున్నప్పుడు అనుకున్న మరి దేవుడు లేనప్పుడు నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా నడుస్తున్నావు?
కొంతమంది అనుకుంటారు, మీరేం నిరూపించడానికి మీరు మీడియా ముందుకు వచ్చారు?
దేవుడు లేడంటున్నావు కదా, నువ్వు ఎట్లా బతుకుతున్నావు? మరి దేవుడు లేకుండా నువ్వు ఎట్లా సృష్టి ఎట్లా అయింది?
నేను దేవుళ్ళ గురించి మాట్లాడట్లేదు, నేను మీ గురించి మాట్లాడుతున్నా.
సరే అమ్మా, అయితే
ఒక్క నిమిషం.
మీరు మీడియా ముందుకు ఎందుకు వచ్చారు అని అంటున్నా.
రీసెంట్ గా కాదు, రీసెంట్ గా ఒక అబ్బాయి ఇలాగే నాకు శివుడు నేను పూనుతున్నాడు, అక్కడ విగ్రహం ఉంది తీయండి అని చెప్పి ఆర్కాలజీ వాళ్ళందరూ కూడా అతని మాటలు నమ్మి తవ్వితే తీరా ఏం రుజువైంది? అక్కడ విగ్రహాలు లేవు, ఏమీ లేవు, వాడు యాక్టింగ్ చేస్తున్నాడు అని రుజువైంది. మరి ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మీరు చెప్పేది నిజమని మొత్తం తవ్విన తర్వాత లోపల విగ్రహాలు లేకపోతే పరిస్థితి ఏంటి?
మీరు ఏ పరీక్షకైనా మేము సిద్ధంగా ఉన్నాం కదా, మీరు ఏ శిక్ష వేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం కదా, ఏ శిక్ష వేస్తారో వేయండి.
ఏం పరీక్షకైనా అంటే
సుభాషిణి గారు, ఇప్పుడు పర్టికులర్ గా మీరు ఈ వీడియో తీయడానికి రీజన్ ఫేక్ వీడియో ఉందని పెట్టారు.
మేము ఒకటి మేము
శ్రీనివాస్ రెడ్డి ఏరి
ఫేక్ వీడియో ఆయన పండగ కాదండి, ఆయనకు టెంపుల్ ఉంది.
అంటే ఈ అందరికీ పండుగలు ఉంటాయి, అందరు చేసుకున్నారు. మీరు ఒక సబ్జెక్ట్ జనాల్లోకి పెడుతున్నప్పుడు శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి వస్తేనే కదా.
మేము తీసుకొచ్చినాము, పరిచయం చేస్తాం. ఆయన ఎప్పుడు రావాలో అప్పుడే వస్తాడు కానీ పదే పదే మీడియా ముందుకు రావాలని కాదు కదా.
ఆయన ఏమన్నా దేవుడా మేడం ఎప్పుడు వస్తే అప్పుడు అనేసరికి మీరు అంటే మీరు ఆయన నమ్మినట్టుగా జనాలు నమ్మాలే కదా
ఆయన దేవుడు అని మేము చెప్పలేదు ఎవరికి, మేము దేవతలమని చెప్పలేదు.
ఇప్పుడు ఈ అమ్మాయితోనే పడుతున్నాము, ఈ అమ్మాయి నాగకన్య అని చెప్తోంది.
నమ్మమని ఎవరు? ఉమ్, ఉమ్,
మరి మళ్ళీ మీరు ఒక కొత్త క్యారెక్టర్ ని తీసుకొచ్చారు, తను నాగ నాగ కార్తికేయ అని చెప్పి మళ్ళీ సీన్ లోకి దించారు. మరి అప్పుడు ఆయన అడగాల్సిన ప్రశ్నలు కూడా మేము కొన్ని అడగాలి కదా.
ఉమ్,
ఈ పిల్లదే ఇంకా రుజువు అవ్వలేదు, ఈ పిల్ల అవునా కాదా, గత జన్మ ఉందా లేదా అని చెప్పి మరి అతను కూడా మేము క్వశ్చన్స్ అడగాలి కదా.
ఉమ్, ఉమ్. మరి గుంటూరుకి మీరు వస్తున్నారు కదా, ఆ, తీసుకెళ్తామన్నారు కదా, రా వెళ్ళండి.
ఎక్కడికి ఇప్పుడు మీరు గుంటూరు రమ్మంటారు, లేకపోతే విజయవాడ రమ్మంటారు, ఎక్కడికంటే అక్కడికి వస్తామా చెప్పండి?
గుంటూరుకి మీరు తీసుకొని వస్తాము కదా, మీరు మాట్లాడతామని.
మేమున్న చోటకి మీరు రావాలి కానీ.
మేడం.
ఇప్పుడు
ఇదంతా కాదు కానీ మేము ఒకటి అడుగుతాం, దాన్ని క్లియర్ గా చెప్పండి. ఇప్పుడు మీరు పర్టికులర్ గా ప్రెస్ మీట్ పెట్టడానికి ఏంటంటే శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి వల్లనే ఒక వీడియో బయటకు వచ్చింది, మా పాపను బ్లేమ్ చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
ఉమ్, అవును,
వాళ్ళు వాళ్ళ మీ గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు ఎదుటి వ్యక్తి అన్నప్పుడు అసలు the main person మేము శ్రీనివాస్ ని వన్ ఇయర్ తర్వాత వెతికి పట్టుకొచ్చిన అంటారు. ఇదంతా మీరు ఒక స్కెచ్ చేసి శ్రీనివాస్ ని కూడా తీసుకొచ్చి పెట్టలేదని ఎందుకు అనుకుంటున్నారు?
స్కెచ్ చేస్తే తెలుసుకోండి
ఇప్పుడు ఆయన నిజమైన వ్యక్తి కావచ్చు కదా.
ఎవరు నిజమైన వ్యక్తి.
ఇప్పుడు వీడియోలో మాట్లాడిన అతను
సరే రమ్మని చెప్పండి. ఒకసారి వచ్చి మొత్తం చెప్పమనండి.
సరే డేటు కూర్చోబెట్టండి. ఇప్పుడు ఆయనని ఇప్పుడు ఎవరైతే ఆ వీడియో తీసి బయట పబ్లిక్ చేశాడో అతన్ని, ఆ వీడియోలో ఉన్న వ్యక్తిని, ఈ శ్రీనివాసరెడ్డిని, ఈమెను ముగ్గురిని కూర్చోబెట్టి మీ మీడియా ముందన్నే ఆ జన్మలో ఏం జరిగింది ముగ్గురు చెప్పమనండి. ఆయన చెప్తాడా, ఈయన చెప్తాడా, ఈమె చెప్తారా అని ఈమె అడిగిన దానికి ఆయన కూడా చెప్పాలి కదా. గుర్తులు చెప్పాలి. అప్పుడు ఎందుకు చనిపోయాడు, ఏ కారణంతో చనిపోయాడు, ఎట్లా చనిపోయింది కూడా, ఏ సమయంలో చనిపోయిండు, ఎవరు చంపారు అనేది కూడా వాళ్ళకి చెప్పాలి కదా. కూర్చోబెట్టండి మరి. నేను ఇదే అడగడానికే, వాడిని తీసుకొని రాండి మరి.
స్టార్టింగ్ లో అడిగిన నీకు మీ అమ్మమ్మ కథలు చెప్పిందా, లేకపోతే ఈ మధ్యలో వచ్చేటి నాగదేవత సీరియల్ బాగా చూసి ఆ
లేదక్క, నేను సినిమాలు అయితే చూడను అక్క. సీరియల్ చూడట్లేదు. నేను సీరియల్ చూడనని కూడా చెప్పాను.
అంటే ఒకప్పుడు చూస్తుంటేవా?
నువ్వు ఇంత జెన్యున్ గా చేస్తున్నా అంటున్నావు కదా భవిత, వన్ ఇయర్ నుండి జెన్యున్ గా చేస్తున్నప్పుడు నీకు ఎందుకు ఎందుకు జనాలు సపోర్ట్ చేయడం లేదు?
లేదు చూడట్లేదు. చిన్నప్పటి నుంచి నాకు అలవాట్లేదు అది.
టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఎవరు ఒకటి మొన్న ఒకటి కూడా ఏదో వీడియో చూసి కరీంనగర్ దగ్గర ఏది సో చొప్పదండి దగ్గర ఏదో ఊరెళ్ళినా అని చెప్పావు. అక్కడే అక్కడే ఏం సాధించావు అసలు?
అవును.
అంటే నీ నీ టార్గెట్ ఏంటి? ఎన్ని టెంపుల్ టార్గెట్? ఒక పది టెంపుల్ టార్గెట్ పెట్టుకుంటే నీకు ఒక రెండు టెంపుల్స్ వస్తాయనా?
లేదక్క.
భ్రమలో ఉన్నావా లేకపోతే మమ్మల్ని భ్రమలో పెడుతున్నావా?
లేదు, నాకు టెంపుల్స్ అవసరం లేదక్క. నాకు టెంపుల్స్ నాకు కావాలి నాకు కావాలి నేను ఏదో చెప్పలేదు. విగ్రహాలు తీసిన తర్వాత అంతే, అక్కడ పెట్టిన తర్వాత పూజలు అందుకుంటే చాలా నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను.
మేము ఫస్ట్ నుంచి అనేది అదే విజయనగరం టెంపుల్ గురించే విగ్రహాలు వెలికి తీయాలండి, ప్రజల సపోర్ట్ కావాలి నాకు.
నేను అదే అక్క చెప్పేది. నేను అక్కడికి వెళ్ళలేదు, అక్కడ నేను చూడలేదు. ముందైతే నేను వెళ్ళలేదు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత
ఆర్కాలజీ వాళ్ళు డిపార్ట్మెంట్ వరకు పోవాలనేది మాది అంతే.
శ్రీనివాస్ గారు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూస్ ప్రతి ఒక్కరిని చూసి ఆయన ఏం సబ్జెక్ట్ చెప్పాడు అసలు, ఏం మాట్లాడాడు అతను జనాలకి? నువ్వు చెప్పిన దాని విధానంలో ఆయన ఏం సబ్జెక్ట్ ఇచ్చాడు?
సబ్జెక్ట్ ఏం లేదక్క. అప్పుడు సంబంధించిన నేను కొన్ని అడిగాను, అసలు ఎలా చనిపోయాము, అసలు మనం దేనికోసం పుట్టామని అడిగాను అక్క. అడిగితే కనుక దానికి సమాధానం చెప్పాడు కరెక్ట్గా. అప్పుడు ఏమేమి జరిగిందో మొత్తం అన్ని చెప్పాడు. ఒకవేళ అతను ఫేక్ అవుతే కనుక అతను ప్రతిదీ ఎలా చెప్పగలిగాడు?
నీ ఇంటర్వ్యూలో నువ్వు చెప్పినవి ఆయన చెప్పొచ్చేమో కదా, కొంచెం అటుకిటికి చేసి.
కానీ నేను మొత్తం చెప్పలేదు కదా.
మేము ఏ ఇంటర్వ్యూలో ప్రతిదీ మేము ఎలా చనిపోయింది, ఎలా జరిగింది మేము చెప్పలే కదా.
ఎలా చనిపోయినా నేను చెప్పలేదు, దేనికోసం చనిపోయినా కూడా నేను చెప్పలేదు.
ఇంటర్వ్యూలు అన్నీ చెక్ చేసుకోండి, ప్రూఫ్.
సుభాషిణి గారు ఒకటి ఏంటంటే ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి ఈమెకు ఒక గురువుగా వచ్చినటువంటి వ్యక్తిని ఇప్పుడు లవర్ గా
మేము గురువు అని మేము చెప్పలేదు. మేము గురువు అని మేము ఎక్కడ చెప్పాలి? మేము గురువు అని మేము చెప్పలేదే.
చెప్పింది ఫస్ట్ గురువుగా
ఎప్పుడు? నాగలోకానికి గురువు అన్నాడు, ఈమెకు గురువు అని చెప్పలే కదా. నాగలోకానికి ఆయన గురువు, ఈమె కాదని చె- ఈమెకు నాకు గురువు అని ఆయన ఈమె చెప్పలే కదా.
అసలు నాగలోకం అంటే ఎట్లుంటది భవిత నాకు చెప్పు. నేను ఇప్పటి వరకు ఆ లోకాన్ని చూడలే, నాకు ఈ హైదరాబాదే తెలుస్తలేదు.
నాగలోకానికి
పాతాళ లోకంలో ఉంటుంది అక్క.
చెప్పనియండి.
పాతాళ లోకంలో ఉంటుంది.
పాతాళ లోకం అంటే ఏంటి?
ఉం?
పాతాళ లోకం అంటే ఏంటి?
పాతాళ లోకం.
పాతాళ లోకం కాదురా, పాతాళ లోకం.
పాతాళ లోకం అంటే భూలోకము.
భూలోకం కింద మన భూమి కింద ఉంటుంది.
రోజుకి ఎన్ని బుక్కులు చదువుతావు ఇంట్లో కూర్చున్నప్పుడు?
బుక్కులు ఏం లేవు అక్క, నేను బుక్కులు ఏం చదవను. తర్వాత సినిమాలు కానీ ఇవేం నేను చూడట్లేదు కూడా.
మరి ఎక్కడి నుంచి నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నావు? అంటే ఎక్కడి నుంచి?
నేనేం ఏం చేయట్లేదు, నాకు గుర్తు వచ్చిన తర్వాత నేను అవి చూసుకుంటూనే ఉన్నాను. అంటే దానికి ఏమైనా చదువుకోవాలని ట్రై చేస్తాను. నైన్ ఇయర్స్ నుంచి అక్క ఇదంతా.
ఎన్ని సర్పాల్లో ఎన్ని రకాలు ఉంటాయి చెప్పు? ఎన్ని రకాల సర్పాలు ఉంటాయి?
చాలా రకాలు ఉంటాయి.
అందులో ఏది ఆ, బాగా భయంకరమైన సర్పం ఏదో చెప్పు.
నువ్వే సర్పానికి సంబంధించింది?
జాతివి చెప్పు.
నేను దైవ సర్పాన్ని అక్క.
దైవ సర్పం అన్ని దైవంగానే పూజిస్తాము. పర్టికులర్ గా జాతులు ఉంటాయి కదమ్మా, సర్పాలు జాతులు ఉంటాయి కదా. అట్లా నువ్వు ఏ జాతికి చెందిన సర్పానివి? ఇప్పుడు శ్వేతనాగు ఉంటుంది, తర్వాత ఆ?
వాసుకి అని చెప్పాను. వాసుకి అని చెప్పాను.
వాసుకి వాసుకి. ఉమ్. ఎవరు చెప్పారు నువ్వు వాసుకి అని?
నేను చూసిన ప్రకారం అయితే నేను నేను ఫస్ట్ నుంచి చూసిన దాని ప్రకారం అయితే నేను తెలుసుకున్నాను.
అంటే నువ్వు కలలో చూసిన
ఏం చూసి ఏం చూసి
కలలో ఏం
దాన్ని బట్టి.
తెలుసుకున్నావు?
కాదక్క, నాకు ఫస్ట్ మదర్
సౌందర్య చూసావా ఏంది? శ్వేతనాగు సినిమా చూసావా? అందులో వాసుకి ఉంటుంది కదా క్యారెక్టర్.
లేదు, నేను చూడలేదు.
మరి
స్టోరీ కూడా నాకు తెలియదు అసలు.
ఉమ్.
ఈ మూవీ ఉందని కూడా నాకు తెలియదు.
ఉమ్. నేను
శ్రీనివాస్ కాల్ చేయండి ఒకసారి.
కాలేజ్
చేయండి, కాల్ చేయండి.
మీకు పాము కోసం లాగా ఇప్పుడు స్కిన్ వస్తుంది అన్నారు కదా, ఆ స్కిన్ ఏం చేస్తారు?
అది పౌర్ణమికి వస్తుందని చెప్పాను. నేను స్కిన్ అయితే ఏం చేయట్లేదు, పడేస్తున్నాను.
అంటే ప్రూవ్ చేయాలనుకున్నప్పుడు స్కిన్ ఉంచుకోవాలి కదా మరి కొంచెమన్నా.
ఆ స్కిన్ ఇంట్లో ఉంచుకోరు కదమ్మా, పొట్టు పొట్టు రాలి కింద పడిపోతుంది.
ఫోటోస్ ఏమన్నా ఉన్నాయా వచ్చిన
ఫొటోస్ ఉన్నాయి, వీడియోలో కూడా చాలా మంది చాలా ఛానల్లో కూడా మేము చూపించడం జరిగింది.
నేను ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ప్రతిదాన్ని చూపి
ఆ ఫొటోస్ వీడియోస్ కూడా చూపించడం జరిగింది. హలో
స్పీకర్లో
స్పీకర్
హలో సార్,
పెట్టండి.
ఇక్కడ మైక్ దగ్గర
మీతో మాట్లాడతారంట, మాట్లాడండి.
స్పీకర్.
స్పీకర్ అంటే పెట్టమను.
ఇంటర్వ్యూలో స్పీకర్ పెడతాను, మాట్లాడండి.
స్పీకర్ పెట్టండి, అక్కడ పెట్టండి. శ్రీనివాస్ గారు నమస్తే, నేను లావణ్య యాంకర్.
హలో, చెప్పండి స్వామి. నమస్తే.
కొంచెం మీ వాయిస్ గట్టిగా మాట్లాడరా అండి?
ఆ, చెప్పండి.
సో ఈ రోజు అంటే మీలాగా ఇంకొక అతను వచ్చి వీడియోస్ తీసారని చెప్పేసి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది భవిత వాళ్ళ ఇంటి దగ్గర. మీరెందుకు రాలేకపోయారండి?
ఓకే, కుంభమేళ జరుగుతుంది కదండి.
మెయిన్ ఇంపార్టెంట్ మీరే కదా.
కుంభమేళ జరుగుతున్నప్పుడు మా టెంపుల్లో డైలీ అభిషేకాలు జరగాలి. అభిషేకాలు చేయాలి కదా నేను.
అభిషేకాలు అనేవి కాదు, ఇప్పుడు మీరు గత జన్మ కోసం ఇంత పోరాటం చేసినప్పుడు మీరు ఈ అది పక్కన పెట్టి రావచ్చు కదా అండి.
మీకు ఏడో తారీఖు వచ్చి నేను ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు మీరు ఏం ప్రశ్నలు అడగాలో ఆ రోజు అడిగారు కదా, ఇంకా అడిగి ఉంటే నేను చెప్పేవాడిని కదా.
మీరు ఒక్కదానికైతే ఏ ఛానల్లో క్లియర్ ఆన్సర్ అయితే ఇవ్వలేదండి శ్రీనివాస్ గారు.
ఎందుకు ఇవ్వలేదు? మీకు ఇచ్చాను కదా, క్లియర్ ఆన్సర్ ఇచ్చాను. ఇంకా మిమ్మల్ని అడగమన్నాను నేను, మీరు అంతటితో ముగించారు.
అంటే మా వాళ్ళే అడగలేకపోయారా మిమ్మల్ని?
మీరు అడగాలి కదా. ఇంకా నేను వచ్చిన రోజు మీరు ఎంత టైం ఏం తీసుకొని అడిగి ఉంటే నేను సమాధానం ఇంకా చెప్పేవాడిని కదా.
మీరు ఒక గాయం చూపెట్టమంటేనే నేను నా డ్రెస్ క్లీన్ చేసుకొని చూపించాలని క్వశ్చన్ చేశారు మా రిపోర్టర్ ని.
కుంభమేళా జరుగుతున్నప్పుడు టెంపుల్ ఉంది నాకు.
అది ఎంతవరకు కరెక్ట్ అండి?
ఏం రిపోర్టర్ చేసే ఏమన్నా?
సో మీరు ఒక గాయం ఉంది, ఆ గాయాలతోనే మేము కలిసామని చెప్పేసి భవిత చెప్పింది కదా అండి వీడియోలో.
అవును,
ఆ ఆ గాయం గురించి మా యాంకర్ అడిగినప్పుడు మీరు ఏమన్నారు? మీ ఆన్సర్ ఎలా ఉంది? నేను అక్కడ ఏమన్నా క్లీన్ చేసుకొని చూపించాలా అని అంటే అది కరెక్ట్ కాదు కదా.
చూపించాను కదా, మీరు చూడాలి కదా మేడం, మీరు చూడాలి కదా. ఇక్కడ నాకు హెయిర్ ఉంది కదా, హెయిర్ వల్ల కనపడకపోవచ్చు. దాన్ని ఏమన్నానంటే అది తీసేస్తే, మంగళోని పిలిచి తీసేస్తే కనిపిస్తుంది అని కూడా చెప్పాను.
మీరు ముందుగానే మీడియాకి వచ్చినప్పుడు ఇవన్నీ క్లియర్ డీటెయిల్స్ తీసుకురావాలి కదా.
ఇంకొక విషయం కూడా చెప్పాను, మేము ఆ రోజు జరిగిన విషయము రాసుకున్న కథ కూడా ఉంది నా దగ్గర అని చెప్పాను. మీరు చూస్తామన్నారు, చూడకుండా వెళ్ళిపోయారు.
మీరు డైరెక్టరా అండి కథలు రాసుకోవడానికి?
అయిపోగానే మీడియా అయిపోగానే. స్వామి,
మీరు డైరెక్టరా అండి శ్రీనివాస్ గారు కథలు రాసుకోవడానికి?
నేను డైరెక్ట్ కాదు, ఆ రోజు నాకు గుర్తొచ్చి నేనే పేపర్ మీద రాసుకున్నా.
శ్రీనివాస్ గారు ఒక ఫేకు, వీళ్ళిద్దరిని కలిపి ఆ, అంటే I mean road మీదకి తీసుకొస్తున్నాడు ఒక అమ్మాయిని అని చెప్తే మీరు ఏం చెప్తారు? అసలు మీరు స్వామీజీనే కాదు.
నేను నేను ఫేక్ అవ్వడానికి, ఫేక్ అయి ఉంటే నేను మీడియా ముందుకే వచ్చేవాడిని కాదు, మీ ముందు వచ్చి కూర్చునేవాడిని కాదు.
మీరు ఫేక్ కాకుండా హండ్రెడ్ పర్సెంట్ ప్రెస్ మీట్ లో మీరు అటెండ్ కావాలి కదా.
మీరు ఆ రోజు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పాను, ఇంకా అడగండి నేను చెప్తానన్నా. మీకు ఏమి ఆలోచన వస్తుంది, మీకు ఏమి ప్రశ్న వేయాలనో చెప్పండి, నేను చెప్తాను సమాధానం అని చెప్పాను.
జవాబు నేను కూడా చెప్తానండి, గట్టిగా ప్రిపేర్ అయితే నేను కూడా జవాబులు ఇవ్వగలుగుతా.
ఇప్పుడు నేను రోడ్డు మీద రాడా లాగడానికి వాళ్ళను, వాళ్ళు ముందే వచ్చి ఉన్నారు, వాళ్ళు రోడ్డు మీదకి రాలేదు, మీడియా ముందుకు వచ్చి ఉన్నారు వాళ్ళు.
రైట్. అయితే శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు, ఆ రోజు మేము అడిగిన ప్రశ్నలకి మీ సమాధానం ఒకటే, సనాతన ధర్మాన్ని కాపాడడానికి మేము వచ్చాము, దేవాలయాలు హిందూ ధర్మం మంటగలిసిపోతోంది, అందరూ కూడా వేరే ఒక రిలీజన్ లో వెళ్ళిపోతున్నారు కాబట్టి మేము హిందూ ధర్మాన్ని కాపాడడానికి వచ్చాము అన్న ఆన్సర్ తప్ప ఇంకేమైనా మీరు గత జన్మకి సంబంధించి ఏమైనా చెప్పారా అసలు?
చెప్పండి. చెప్పాను కదా మేడం, మీకు చెప్పాను కదా, మీరు అడిగితే చెప్పాను, మీరు అడిగితే ఆ కాలంలో మీరు ఏం చేశారని.
ఏం చెప్పారు? ఇప్పుడు మాట మాటతో కాదు, ఆ రోజు అన్నారు కదా మీరు ఒక ప్రూఫ్ తీసుకొని.
ఆగండి ఆగండి, ఆ కాలంలో మీరు ఏం చేశారన్నారు చెప్పండి, చెప్పేది వినండి. ఆ కాలంలో మీరు ఏం చేశారన్నారు. మేము కొల కొలం లేకొచ్చేవాళ్ళం, కొలం కొల
నేను చెప్తా, ఆ కాలంలో నేను నేను కూడా నాకు గత జన్మ ఉంది, నేను కూడా గత జన్మలో బంగారం అమ్మేదాన్ని, లేకపోతే ఇంకేదో రానినని చెప్తానండి. మాటలతో అయిపోదు కదా. ఇప్పుడు మనం ఎక్కడున్నామండి, మొత్తం కూడా ప్రూఫ్స్ చూపిస్తేనే జనాలు నమ్మలేని పరిస్థితి. మరి ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ప్రూఫ్స్ తీసుకురావాలి కదా.
మీరు ప్రూఫ్స్ అడగాలి కదా మేడం. ఆ రోజు నేను వచ్చిన రోజు మీరు ప్రూఫ్స్ అడగాలి కదా మేడం.
నేను అడగలేదంటారా?
నేను ఎక్కడ ఉంటా, నేను మీరు అడిగిన దానికి సమాధానం చెప్పాను మేడం.
నాకు సమాధానం కాదు మరి ఇవాళ మీరు ప్రూఫ్
మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్పాను. మీరేం చేశారు ఆ రోజుల్లో అన్నప్పుడు మేము కొలయం కొలం దగ్గరికి వచ్చేవాళ్ళం, అంటే కోనేరు దగ్గరికి వచ్చేవాళ్ళం. నాగకన్యలు జలగాలు ఆడేవాళ్ళు, వాళ్ళు మేము నీళ్లు తీసుకొచ్చి శివలింగం మీద పోసేవాళ్ళం, ఈ అమ్మాయి పూలు పోసేది అని చెప్పాను మీకు.
నేను చెప్తానండి, నాగకన్యలు జలగాలు ఆడతారు, నెక్స్ట్ పౌర్ణమి రోజున వాళ్ళు పౌర్ణమి రోజు స్కిన్ విడుస్తుంది అని చెప్పి నేను కూడా కొన్ని సినిమాలు కొన్ని సీరియళ్ళు ఆధారంగా నేను కొన్ని వేల చెప్తా, మీకన్నా ఇంకా బాగా చెప్తా నేను. అది కాదు కదా ఇక్కడ ప్రెస్
నాకన్నా చెప్పేది ఏముంది మేడం, ఆ అమ్మాయి స్కిన్ ఊడుతుంది అన్నప్పుడు మీరు వచ్చి పరీక్షించుకోవాలి కదా మేడం. ఆ స్కిన్ అనేది ఇప్పుడు అభిషేకాలు జరిగే అభిషేకాలు జరిగేటప్పుడు ఆ అమ్మాయికి పసుపుగా మారుతుంది శరీరం అని ఎంతో మందికి వాళ్ళ అమ్మగారు ఫోన్ చేశారు.
ప్రతిదానికి మేము వచ్చి పరిష్కరి
ఆ టైంలో వచ్చి మీరు మీడియా వచ్చి చూసి పరీక్షించాలి కదా మేడం.
మరి పిలిపించాలి కదండి, అది ఊడేటప్పుడు మీడియాని ఇంటికి
అందరికి ఫోన్ చేసింది వాళ్ళ అమ్మగారు. వాళ్ళ అమ్మగారు అక్కడే ఉన్నారు, అడగండి.
సరే, ఇప్పుడు వాళ్ళ నాగకార్తికేయ కదా, మీరు చెప్పండి.
అందరికి ఫోన్ చేసినప్పుడు చెప్పేది వినండి మేడం. అందరికి ఫోన్లు చేసినప్పుడు మీరు వచ్చి పరీక్షించుకోవాలి కదా మేడం.
గుర్తించగలరు అంటే
మీరు రాలేదుగా, ఏ మీడియా
కాదండి.
ఎవిడెన్స్ ఉండాలి కదా గొలుసు పడితే.
స్పందించలేదుగా మేడం. ఆ రోజు
ఏంటండి
మీడియా ఎవరు స్పందించలేదు.
మీడియా ఎవరు స్పందించలేదు.
వాళ్ళ అమ్మగారు ఫోన్ చేసినప్పుడు మీడియా ఎవరు స్పందించలేదు, అడగండి. వాళ్ళ అమ్మగారి దగ్గరే ఉన్నారుగా.
ఆ సరే, మీరు నాగకార్తికేయ అని చెప్పి భవిత దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు కొన్ని ప్రూఫ్స్ చూపించాను అని చెప్పారు కదా నా ఇంటర్వ్యూలో.
ఆ ఆ
ఆ మరి అవి ఈ రోజు ఎందుకని పట్టుకొని రాలేదు?
నేను ఆ రోజు పట్టుకొని వచ్చాను మేడం, మీరు చూస్తామన్నారు, మీరు చూడలేదు మేడం. మీ ఇంటర్వ్యూ అయిపోయామని మీరు వెళ్ళిపోయారు మేడం.
మీరు కాదండి, మీరు పట్టుకొని వచ్చినా చూపిస్తానన్నా నేనే చూడలేదు అంటారు.
మేము చూపిస్తామన్నాం,
అయితే నేను మళ్ళీ ఒకసారి ఇంటర్వ్యూ తిరగేస్తా. మరి
మీరే చూడలేదు
మీరు ఎక్కడ తీసుకొచ్చారు, ఎక్కడ చూపించారు అనేది
మేడం. మేము తీసుకొచ్చాం మేడం ఆల్రెడీ, ఆ రోజు జరిగింది మొత్తం.
మరి వాళ్ళు పంపించలేదు ఎందుకండి వీళ్ళ చేత?
రాసుకున్న అతని దగ్గర ఉంది, అతను రాసుకున్న అతని దగ్గర ఉంది. అప్పుడు ఏమేం జరిగింది
బ్యాగ్లో ఉంది, నేను చూపిస్తాను, ఇంటర్వ్యూ అయిపోయింది నాకంటే సరే అన్నారు.
అమ్మ రాసుకోవడం అంటే డైరీ డైరీ
మీరు అన్నారు.
అమ్మా ఇక్కడ మీడియా పిచ్చోళ్ళు కాదు కదా, ఇప్పుడు చెప్పేది ప్రతిది కూడా
లాగా ఉంది మీరు చెప్పేది, అర్థమవుతుందా మీకు?
లేదు, నాకు గుర్తొచ్చిన
వినడానికి.
పిచ్చోళ్ళని మేము అంటాం లేదు మేడం, మీరు
ప్రతిసారి నేను రాసుకున్నాను.
మీడియా పిచ్చోళ్ళని ఎవరు అనట్లేదు.
మీకు చూపిస్తామన్నాం, ప్రూఫ్స్ మాకు చూపించాలంటే
మీడియా మీడియానే
మరి ఏంటి ఇది? మాకు మాకు ప్రూఫ్స్ కావాలి కదా బయటకి.
చూపిస్తామన్నాం. చూపిస్తా అన్నప్పుడు మీరు చూడకుండా వెళ్ళిపోవడం మీరు కదా
మీడియానే మీడియానే
టైం వేస్ట్ పంచాయతీ
థియరీలు
నిజాన్ని బయటకు తీసేది
దానికి కారణం.
తప్ప ఏం లేదు అసలు.
కూడా, అబద్ధాన్ని
ఎవిడెన్స్ అవసరం.
మీడియాని.
నిజాన్ని బయటకు తీసేది మీడియానే.
మీకు ఇది తెలుసో తెలియదో ఎవిడెన్స్ ఉంటేనే ఎవరైనా ఏదైనా నమ్ముతారు.
అవును, ఇప్పుడు ఎవిడెన్స్ ఉండడానికి ముప్పై సంవత్సరాలకు యాభై సంవత్సరాలకు చనిపోయి మా ఇంట్లో అది, నా భర్త అది, నా పిల్లలు ఇది, ఆ ఊరు నాదని చెప్పగలుగుతుంది. ఎప్పుడో కొన్ని వేల లక్షల సంవత్సరాల కిందట పుట్టి చనిపోయిన వ్యక్తి పుట్టినప్పుడు ఎన్నో సంవత్సరాలు భూమి కిందికి మిందికి పడుతుంది. పడిన తర్వాత జనాలే పుట్టినప్పుడు, నరులే పుట్టినప్పుడు ప్లేస్ అప్పట్లో ఎట్లా ప్రూఫ్ చూపిస్తారు?
ఇవన్నీ మీరు మీడియా నమ్మాలని మేము చెప్పట్లేదు, జనం కోసం చెప్తున్నాం.
ఆనవాళ్ళు మేము అక్కడ చూపించాము, విజయనగరం అని చూపించాము.
ఆ ఒక్క విగ్రహాలు తీయాలా,
విజయనగరం చూపించినప్పుడు రావాలి
కానీ మీ ఊరి ప్రజలు మిమ్మల్ని
అభిషేకాలు అందుకోవాలా,
ఊరు
నమ్మట్లేదు కదా,
పునఃప్రతిష్ఠ జరగాలని
ప్రజల నమ్మకం.
భూతం లేదు అని అంటున్నారు, మీకు అది అర్థమవుతుందా?
చేసే పోరాటం ఇది.
మతిసీమతం రాకపోలే, దానికి మేము బాధపడలేదు.
సరే, ప్రతిసారి మీ ఇద్దరు ఎందుకు కనిపిస్తున్నారు, మీ నాన్నగారు ఎందుకు రావట్లేదు?
నాన్నగారు ఊర్లో ఉన్నాడు.
అదే ఎందుకు రావట్లేదు ఆయన?
ఆయన సపోర్ట్ చేయట్లేదా? అమ్మగారు సపోర్ట్ చేసినట్టు.
ఇప్పుడు ఇంతమంది కూతుర్ని భార్యని ఈ విధంగా అంటున్నప్పుడు ఎవరో ప్రియుడు అని చెప్పి లేకపోతే గత జన్మ వ్యక్తి అని చెప్పి ఇవాళ వచ్చినప్పుడు మీ కుటుంబంలోని మీ నాన్నగారికి తెలియదా నువ్వేం చేస్తున్నావు ఏంటని?
అలా అని కాదు,
నువ్వు నిజంగా నాగకన్యవైతే ఆయన ఒక్కసారైనా బయటికి రావాలి కదా, నా కూతురు చెప్పేది నిజం అని చెప్పి మాట్లాడాలి కదా.
మా డాడీకి నేను
మీ కుటుంబ సభ్యులు ఎందుకని వాళ్ళు నీకు సపోర్టివ్ గా ఎందుకు వెనకలేరు? నువ్వు చెప్పేవన్నీ నిజమైతే ఏరి ఎన్ని రోజులు ఊర్లో ఉంటారు?
మా డాడీ ఊర్లో ఉన్నాడు.
ఒక సంవత్సరం నుంచి నువ్వు ఇట్లానే చెప్తున్నావు కదా, ఎన్ని రోజులని ఉంటారు?
ఒకటండి, కుటుంబ సభ్యులు అందరూ రావాలి, కుటుంబ సభ్యులు అందరూ రావాలి అంటే ఒకటి, కుటుంబ సభ్యులు అందరూ రావాలి మీరు అంటున్నారు.
మరి రావాలి కదా, మీ నాన్నగారు రావాలి కదా, మెయిన్ వ్యక్తి రావాలి కదా బయటికి. ఆ
కుటుంబ సభ్యులు రాని రాకపోని నిజం ఉన్నప్పుడు ఏదో ఒక రోజు బయటకు వస్తుంది కదా.
సరే, కుటుంబ సభ్యులే నమ్మరమ్మా, మీ మీ భర్త నమ్ముతారు కదా, మీ భర్త నమ్ముతారు కదా,
నమ్మలే నమ్మకపోని భర్త నమ్మినా భర్త నమ్మకపోయినా ప్రజలు నమ్మినా నమ్మకపోయినా వాస్తవాన్ని మేము నమ్ముతున్నాడు.
అంటే మీ భర్త నమ్మట్లే మీరు చెప్పింది. నా ఇప్పుడే నమ్మట్లేదు అన్నారు,
మీరు అన్న మీరు నమ్మలేదంటే నేను చెప్తున్నా, నమ్మినా నమ్మకపోయినా
మరి మీ భర్తకి కూడా ఒకసారి ఫోన్ చేస్తారా?
రావాలి కదా. మీ ఆయన ఫోన్ చేయండి.
నమ్మినా నమ్మకపోయినా మీరు నేను చూపించేది వాస్తవాలనికి.
ఆ.
నేను ఎక్కడ చెప్పాను? విజయనగరానికి గుడి గురించి చెప్పాను.
ఉమ్.
అది వెలికి తీయాలండి, మా ఫ్యామిలీకి ఎఫెక్ట్ కొడుతుంది, పాపకు కూడా ప్రాబ్లం అవుతుందండి. అది తీస్తే కనుక మా కాడికి కంప్లీట్ అవుతుంది, పాప లైఫ్ ఫస్ట్ పీస్ అవుతుంది.
సరే, మీ హస్బెండ్కి అయితే ఒకసారి కాల్ చేయండి కదా.
చేయండి, మీ హస్బెండ్ కి చేయండి, మేము అడుగుతాం మీ పరిస్థితి ఏంటన్నది.
సేమ్ మీరు చెప్పిన డీటెయిల్స్ తను కూడా చెప్తాడేమో చూద్దాం కదా.
చేయండి,
ఆ, మీరు చెప్పిన డీటెయిల్స్ సేమ్ తను కూడా చెప్పాలి కదా, ప్రూవ్ అవుతుంది కదా అట్లీస్ట్.
చెప్పాలి. ఎందుకంటే ప్రతిసారి మీరే కాదు కదమ్మా, సరే కుటుంబంలో ఎవరు సపోర్ట్ చేయరు, తల్లిదండ్రులు అన్నాక ఆ అమ్మాయి వెంట నించుంటారు కదా, ఎందుకు ప్రతిసారి తల్లే కనిపిస్తుంది?
ఇప్పుడు కా కాదు, ఇప్పుడు మీరు చెప్పింది నిజమా కదా, మేమైనా నమ్మంటే అట్లీస్ట్ మీ హస్బెండ్ అయినా చెప్పాలి కదా, సేమ్
మీ భర్తకు ఫోన్ చేయండి,
చెప్పాలి కదా,
డీటెయిల్స్ చెప్పాలి కదా.
చెప్పండి,
మీ హస్బెండ్ కి కాల్ చేయండి.
చెప్పాలి కదా.
చెప్పాలి.
మరి కొన్ని నిజాలు బయటికి చెప్పాలంటే మాకు కూడా ఉంటాయి కదా,
ఏముంటాయి
ఏముంటాయి? ఏ,
ఏమున్నాయి ఇంకా?
ఇప్పుడు?
ఆ ఉన్నాయి చెప్తేనే కదా
ప్రెస్
ఏమి కూడా
మేము
మీట్
ఎవరు కూడా
నమ్మేది.
పెట్టిందందుకు కదా.
సరే, మీ పర్సనల్
శాపనార్థాలు పెట్టేవి ఏం లేవమ్మా.
పెట్టండి.
ప్రాబ్లమ్ ను మేము అర్థం చేసుకున్నాం. సరే, మీరు మీ ఆయనతో కలిసి లేరని ఆ ఆ రోజు నాకు చెప్పారు కాబట్టి ఆ టాపిక్ నేను డిస్కషన్ చేయదలుచుకోలేదు. ఓకే, మీ హస్బెండ్ సపోర్ట్ ఉన్నా లేకపోయినా కూడా
పాపకు ఇలా మాట్లాడుతుందని చెప్పేసి ఇంజక్షన్ వేసి చంపేయమని చెప్పారు నా కుటుంబ సభ్యులు. మరి నిజాన్ని నేను బయటకు పోరాడుతున్నా, నేను నా బిడ్డ కోసం నేను పోరాడుతున్నా. అందరూ వదిలేసినట్టు నేను నేను తల్లిని వదిలేస్తున్నా? కన్న తల్లిని ఏ కన్న తల్లి వదిలేస్తుంది బిడ్డల్ని? ఇప్పుడు మీరైనా వదిలేస్తారా? మీ మీ తల్లులు మీరు మమ్మల్ని వదిలేస్తారా?
సుభాషిణి గారు, అంటే ఎంత ముందుకో భవితకు అన్ని తెలిసినా కూడా మీరు వన్ ఇయర్ నుండే ఎందుకు వచ్చారు మీడియా ముందుకు?
వన్ ఇయర్ నుంచి అంటే వన్ వన్ ఇయర్ నుంచి మీరు అంత ముందు మీరు ఎందుకు వచ్చారు, మీరు రాలేదు ఎందుకుంటున్నారంటే, మేము ఆ విజయనగరం టెంపుల్ గురించి వాళ్ళతో మేము మాట్లాడాం.
అంత ముందుకు ఎందుకు రాలేకపోయారు?
మాట్లాడితే ఆయన రెస్పాన్స్ అవ్వలేదు. రెస్పాన్స్ అవ్వకపోయేసరికి నాకు పాప వాళ్ళతో కూడా మేము చెప్పించాము, యాకరెడ్డి గారితో కూడా చెప్పించాము, పాపకి ఇబ్బంది అవుతుంది ఒక్కసారి వాళ్ళతో మాట్లాడండి వెళ్దామంటే వాళ్ళ భార్య లేపుతుంది, లేదంటే వాళ్ళ కొడుకులు ఫోన్ లిఫ్ట్ చేస్తున్నారు అన్నాడు. నేను కూడా ఫోన్ చేసినప్పుడు వాళ్ళ నాన్న మాట్లాడలేదు, వాళ్ళ కొడుకే మాట్లాడినాడు. మా నాన్నగారికి ఇష్టం లేదండి తీయడానికి అన్నాడు. ఆ రికార్డింగ్ నా దగ్గర ఉంది. వాళ్ళ కొడుకే మాట్లాడినాడు, వాళ్ళ నాన్న మాట్లాడటం లేదు. నేను ప్రసాద్ గారితో కూడా నేను మాట్లాడించిన, ప్రసాద్ గారితో మాట్లాడించినప్పుడు కూడా ఆయన మాట్లాడట్లేదండి. ఆయన కనుక ఫోన్ చేస్తే కనుక మాకు ఫోన్ ఇవ్వద్దండి ఆవిడతో మాట్లాడతా అని చెప్పాడు. అవన్నీ నా దగ్గర ఉన్నాయి, నేను తీసుకొని పోతా విజయనగరానికి. నేను చూపి విజయనగరం టెంపుల్లో విగ్రహాలు లేకపోతే కనుక మీరు మమ్మల్ని ఏ పరీక్షించుకుంటారో ఏ శిక్ష వేస్తారో వేయనని చెప్తున్నాను నేను ప్రతి ఒక్కరికి. మా తప్పు మీరు ఇప్పుడు నిజాన్ని బయటకి తీసేది, అబద్ధాన్ని బయటకి తీసేది కూడా మీడియానే. నేను మీడియాని సపోర్ట్ సపోర్ట్ ఎందుకు తీసుకున్నా అంటే నిజాన్ని బయటకు తీస్తారనే నమ్మకంతో నేను మీడియాని కలిశాను. అంతేకాని నేను మోసం చేస్తున్నా, జనాలతో నేను సొమ్ము తీసుకుంటున్నా, ఇంకొకరి దగ్గర నేను మోసం చేసుకుని దాచుకుంటున్నా కాదు. ఏదో కొంతమంది అంటున్నారు కదా, ఒక్కొక్కరి మగపిల్లలకి పెళ్ళిళ్ళు కాకుంటే వాళ్ళకు పరిహారం చేస్తుందని. నా ఇంటికి ఎవరు క్యూ కడుతున్నారు చూపించండి. మీడియాని మీడియా నమ్ముకొని వచ్చినా నేను మీడియా ముందుకు ఎందుకు వచ్చినా మీడియా నిజ వాస్తవాలు బయటకు తీస్తుందని.
నా దగ్గర తప్పు ఉంటే కనుక మీడియా ముందనే ఏ శిక్ష వేస్తారో వెయ్యండి. గవర్నమెంట్ తోనే నేను ముందు వెళ్ళడానికి తీయడానికి నేను సిద్ధంగా ఉండా. నా గవర్నమెంట్ ముందరే గవర్నమెంట్ అప్రోచ్ అవ్వడానికి డైరెక్ట్ గా నాకు తెలియదండి.
కాదు మరి గవర్నమెంట్ అప్రోచ్ అవ్వచ్చు కదా, మాకు హెల్ప్ కావాలి, మా సిచ్యువేషన్ ఇది అని చెప్పొచ్చు కదా.
నేను మాట్లాడాను, కొంతమంది వ్యక్తులతో నేను కలిశాను. ఫోన్ చేసి మాట్లాడితే గత జన్మ నాగలోకానికి సంబంధించిన జన్మాలటి ఏడున్నామని కొందరు నవ్వినారు. నేను కొంతమందిని అంటే సీఎం వరకు కూడా పోవడానికి కూడా నేను ట్రై చేసిన.
అవును మరి నవ్వుతారు, మీరు ప్రూఫ్స్ చూపించకపోతే నవ్వకుండా ఏం చేస్తారు మరి?
అంటే వాళ్ళతో మమ్మల్ని తీసుకొని పోయి మేము కూర్చోబెట్టి మాట్లాడితేనే కదా మాకు చెప్పేది. ఆ మాట మాట్లాడి ఫోన్ కట్ చేసి మేము ఏం చెప్పుకోవాలి, ఎవరు చెప్పుకోవాలి బాధ, మా బాధ ఎవరు చెప్పుకోవాలి? మీడియా తప్ప. మీడియా చెప్పుకుంటేనే కదా మీడియా కూడా వాస్తవాలు బయటికి నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో మీడియానే కదా బయటికి తీసుకొచ్చేది. యువత సో అవును,
ఒకటండి, మీడియా వెనక ఎప్పుడు నుంచి ఉంటుందో తెలుసా? మీరు నిజాలు విత్ ప్రూఫ్స్ తో సహా
ప్రూఫ్ చూపించినప్పుడు
నిజాలు చూపించడానికి అవును పిలవాల్సిన అవసరం లేదు.
చూపించినట్లయితే మీడియా మీ వెనక ఉంటది, మీరు పిలవాల్సిన అవసరం లేదు. ఉమ్.
అంటే మేము పిలవాల్సిన అవసరం లేదంటే ముందు మాకు ఇట్లా జరుగుతుంది ఇలా ఉంది అని తెలవాలా లేదా మీడియాకు?
ఉమ్.
ఊరికనే మీడియా వస్తుందా? మేము చెప్పండి మీడియా వస్తుందా? రాదు కదా.
ఉమ్.
యువత నేను బయటకు వచ్చినా కాబట్టి మీరు అందరూ ఇది క్వశ్చన్ వేస్తున్నారు. నేను రాకోకుండా నేను అక్కడ కూర్చొని నేను ఏదో పోరాడుకొని నేను చచ్చినా బతికినా నేను అక్కడ ఏం చేసుకున్నా నాకు ఏమైపోయినా కూడా మీడియా అవుతూ తెలుస్తుందా? తెలియదు కదా. ఇది నేను బయటకు వచ్చినాకనే కదా మీరందరూ నన్ను ఇప్పుడు నాకు ప్రశ్నించేది కూడా.
కాదు.
మీరు ప్రశ్నించడం నేను తప్పన్నట్లేదు. నేను మీడియా సపోర్ట్ తీసుకోవడం కారణం ఒకటే, నాకు సపోర్ట్ కావాలి, నిజాన్ని బయటకు తీయండి మీడియా.
ఉమ్.
విజయనగరం ఇప్పుడు ఆయనకు తప్పు లేకపోతే మేము అక్కడికి పోకపోతే అక్కడ నిజం లేదని అనుకుంటే ఆయన ఎంత ఆవేశంగా మాట్లాడతాడు. మేము పది నెలలు వెయిట్ చేసాం ఆయనకు మాట్లాడడానికి, ట్రై చేయడానికి కూర్చొని. నేను రెండు సార్లు పోయినా టెంపుల్కి, మరి రెండు సార్లు పోయినా.
ఉమ్.
కావాలంటే నేను టెంపుల్కి పోయినది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, పోయినా లేదా అనేది కూడా. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఆయన ఏం మాట్లాడలేదు.
ఉమ్.
మాట్లాడుకోకుండా మళ్ళీ మాట్లాడదాం మళ్ళీ మాట్లాడదాం అని ఇదే జరిపినారు తప్ప మళ్ళీ ఆ యాకిరెడ్డి గారితో కూడా మూడు లక్షలు తీసుకుని అన్నారు. ఆ యాకిరెడ్డిని కూడా ఆ అశోక్ అశ్విన్ గారితో కూర్చోబెట్టి ఆయనకి ఎంత క్యాష్ ఇచ్చాడా, ల్యాండ్ అకౌంట్లో వేశాడా, ఏ పర్పస్ కింద నువ్వు డబ్బు ఇచ్చావు అది బే మాట్లాడతారు.
యాకిరెడ్డి గారు మీతో మాట్లాడతారా? ఒకసారి చేయండి యాకిరెడ్డి గారికి. ఆ శ్రీనివాస్ గారు కాల్ కట్ చేసి
ఇంతసేపటి కామనే మాట్లాడుతుంది కానీ మేము మాట్లాడతలేదు.
అట్లా అట్లా అనడానికి మొత్తం మాట్లాడింది అమ్మనే కదా, నేనేం వెళ్ళి మాట్లాడలేదు. అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం
నువ్వేమెళ్ళి మాట్లాడలే కానీ నువ్వు ప్రూవ్ చేయాలి కదా. ఇప్పుడు నిన్ను ఎందుకు నమ్ము సరే నిన్ను ఎందుకు నమ్ముతారు జనాలు?
అక్కడ విజయనగరంలోనే ప్రూవ్ చేస్తా అంటున్నా.
ఎందుకు నమ్మాలి నువ్వు చెప్పింది జనాలు?
జనాలు నమ్మమని చెప్పట్లేదండి, వాస్తవాలు బయటకు వచ్చినప్పుడు జనాలు నమ్ముతారా లేదా అనేది ఆ రోజే తెలుస్తుంది కదా అందరికీ.
అవును తెలియాలంటే మీరు ప్రూవ్ చేయాలి కదా.
తెలవాలంటే
మీరు
కాదమ్మా, నాకు ఒక
ప్రూఫ్
కాదమ్మా,
ప్రశ్న.
చేయాలంటే
ఒకసారి రెండు సార్లు సరే, ప్రతిసారి అంటే
అమ్మాయికి నా అమ్మాయి నాగరాణి అని చెప్పి మీకు ఎప్పుడు తెలిసింది?
నాగరాణి అనేది అది మీడియాలో మా దాని మీద హెడ్లైన్ వేసినది మాత్రం నాగరా. మేము ఎప్పుడు నాగరాణి నేను నాగదేవతను మేము ఎక్కడ
నేను
సరే, ఆమె గత జన్మ
చెప్పుకోవాలి.
మంచిగానే చెప్పాను ఈ జన్మలో.
నేను నైన్ ఇయర్స్ పాప నైన్ ఇయర్స్లోనే నైన్ ఇయర్స్లోనే
గుర్తుంది అని మీకు ఎప్పుడు తెలిసింది? పాపకి నైన్ ఇయర్స్. మీకు ఎప్పుడు తెలిసింది?
నాకంటే ఎయిటీన్ తర్వాత కన్ఫర్మ్ అయింది.
ఎయిటీన్
ఎయిటీన్ ఫైవ్ డబుల్ నుంచి స్కిన్ అనేది ఊడిపోతుంది నాకు.
అంటే కుబుషం రావడం అనేది ఎయిటీన్త్.
ఇవన్నీ ఇంటర్వ్యూలు అయిపోయినాయి కానీ ప్రజెంట్ టాపిక్ కాల్ చేయండి.
కాదు కాదు, మరి అప్పుడు ఎందుకు బయటికి రాలేదు? అంటే బయటికి వచ్చి మాట్లాడలేదు అట్లీస్ట్.
అప్పుడంతా మేము బయటికి రావడానికి మాకు పది సంవత్సరాలు పట్టింది. విజయనగరం టెంపుల్ ఆమె చెప్పేది చిన్నప్పటి నుంచి ఒక అడవిలోకి వెళ్ళాలి.
నేను ఇంకా కనుక్కోలేదు అప్పుడు.
కాల్ చేయండి. ఇవన్నీ అన్ని ఇంటర్వ్యూలలో అందరు చూసి అందరికి మీరు ఆన్సర్ చేశారు.
అందరు చూసిందే కాబట్టి వాళ్ళు క్వశ్చన్ వేస్తున్నారు కాబట్టి మళ్ళీ చెప్తున్నాం, రిపీట్ చెప్పుకోవాల్సి వస్తుంది.
ప్రజెంట్ ఇప్పుడు ఆయన కాల్ చేయండి.
విజయనగరం ఏ దేవాలయం అన్నారు?
ప్రయాగ
కాళీమాత
కాళీమాత
ఇప్పుడు కాళీమాత విగ్రహాన్ని విజయనగరం విజయనగరము కానీ విజయనగరం అండి.
ఎగ్జాక్ట్ విజయనగరమేనా? అక్కడ రణస్థలం అటు సైడ్ ఎగ్జాక్ట్ విజయనగరమే
ఇప్పుడు అది టూరిస్టులు అందరు వెళ్తారు రామ మందిరం అనేది
తెలుసు.
దాని బ్యాక్ సైడ్ ఉంది.
దాని బ్యాక్ సైడే బోర్డు ఉండేది. అంటే అక్కడ అంతా అడవిలాగా ఉంటుంది.
నీకు అదే కనిపిస్తుందా కళ్ళలో టెంపుల్, ఇంకేమైనా కనిపిస్తావా?
ఇప్పుడు ప్రెసెంట్ ఉంటుంది నాకు తెలియదు అక్క, అప్పుడు సంబంధించింది.
కాళీమాత ఒక్కటే అప్పటి నుండి ఇప్పటిదాకా.
నేను ఒకదానికోసమే ఫైట్ చేస్తున్నాను.
అంటే మాక్సిమం అక్కడ నీకు ఎన్ని విగ్రహాలు కనిపిస్తాయి?
నేను ఎక్కువ శివుని చూస్తాను, కొన్ని విగ్రహాలు ఉన్నాయి అమ్మవారికి సంబంధించింది.
ఇప్పుడు నువ్వు శ్రీనివాసు అలియాసు కార్తికేయ మీరు కలిసి ఆ శివుడి విగ్రహం తీయాలని అసలు ఏం సపోర్ట్ కోరుతున్నావు? గవర్నమెంటా నిన్ను పట్టించుకోదు, హండ్రెడ్ గా టూ హండ్రెడ్ పర్సెంట్ మేము రాసిస్తాం పేపర్ మీద. మీడియా ఎంతవరకు అని సపోర్ట్ చేస్తుంది? నీ దగ్గర ఏం లేనిది మీడియా ఎంతవరకు నీకు వస్తుంది?
అక్క అక్కడ తీసుకొని వెళ్ళండి, అక్కడ లేకపోతే కనుక మీరు ఏ శిక్ష చేసినా నన్ను సిద్ధమని చెప్తున్నాను కదా. జైల్లో వేస్తారో జైల్లో కూడా వేయండి,
జైలు ఎందుకు వేస్తారు నిన్ను?
తప్పు చూపిస్తే కనుక.
జనాలు వచ్చి నిన్ను ఏం చేస్తారు తెలుసా
తప్పు చేసినప్పుడు వేస్తారు కదా, తప్పున్నప్పుడు శిక్ష మేము అనుభవిస్తాం అంటున్నాం కదా.
సరే ఏమైనా చేయండి, ఏమైనా వేయండి, కొట్టనా కొట్టనియండి,
ఎందుకు మీడియా లాస్ట్ టైం అట్లా పోతేనే మొత్తం మీడియా ఎర్రిపప్పలు చేసి పంపించాడు మళ్ళీ వెనక్కి. శివలింగం ఉంది తీయండి అని చెప్తే మీడియా రోజు రెండు రోజుల పాటు ఆ పిల్లడి
ఏమో అవన్నీ నాకు తెలియదు.
వెర్రిపప్పలు చేయడానికి వెర్రిపప్పలు చేయడానికి మరి అతను తీసుకొని పోయి కంప్లీట్ ఇవ్వచ్చు కదా.
దగ్గరే ఉన్నారు. మరి తీరా చూస్తే ఏం లేదు మరి అక్కడ. మరి మీడియా రెండు రోజులు మొత్తం అక్కడ పడిగాపులు కాసి ఆ పిల్లాడు చెప్పాడు శివలింగం బయటికి తీస్తాడు అని చెప్పి మొత్తం కూడా ఎన్ని దగ్గర దగ్గర ఎనభై నుంచి తొంభై అడుగుల వరకు కింద తవ్వినా సరే విగ్రహం దొరకలేదు. మరి అప్పుడు ఎవరయ్యారు? అప్పుడు మీడియా మళ్ళీ వస్తుందా మీ వెనకన నమ్మడానికి? అక్కడ అది కాకుండా ఇంకేమైనా గుర్తులుంటే చెప్పండి.
లోపల శివలింగం ఉందని చెప్తున్నాను. ఇప్పుడేమి తానవాళ్ళు ఏం లేవు,
శివలింగం కాకుండా
భవిత? ఇప్పుడు ఆయన ఒక్కడే నీ ప్రియుడ? ఇక్కడ ఉన్న దాంట్లో ఎవ్వరు నీ ప్రియుడ? నీకు హార్ట్ కి ఏమన్నా అనిపిస్తుందా? లబదబ్బ లబదబ్బ ఇట్లా కొట్టుకోవడం లాంటివి?
ఏం లేదక్క.
ఆయన ఒక్కడే ఫిక్స్ అయిపోయినావు ఆయన శ్రీనివాస్ అని.
కాదు నాకు చెప్పిన దాన్ని బట్టి నేను ఫిక్స్ అయ్యాను.
ఆయన మీరే పెట్టుకున్నారు భవిత, అసలు నీకు ప్రియుడే లేడు.
సరే ప్రూవ్ చేయండి అక్క.
ఆ గత జన్మ అంటే అసలు కాదు, నేను నిన్న జరిగిందే మర్చిపోతున్నా అవునా? ఫోన్ చేస్తే నిజమా అని క్వశ్చన్ మార్కులు ఉంటున్నావు. ఈ టైంకి రావాలా ఈవెంట్కి, ఈ టైంకి పోవాలా ఆఫీస్కి, సో వీళ్ళకి కాల్ మాట్లాడాలని నేనే మర్చిపోతున్న సిచ్యువేషన్ లా నువ్వు గత జన్మ తీసుకొచ్చి ఇక్కడ ఉన్న ఛానల్ ని ఎంతసేపు అని బురుడి కొడతావు?
నేనేం బురిడి కొట్టించట్లేదు అక్క.
నువ్వు తీసుకురా. ఇప్పుడు వన్ అవర్ గా టూ అవర్స్ అయినా వెయిట్ చేద్దాం. మీ ఇంట్లో ఏం ప్రూఫ్స్ నువ్వు రాసుకున్నటువంటి బుక్స్ తో సహా నీకు శ్రీనివాస్ గారు ఏమి ఇచ్చారు అవన్నీ తీసుకొచ్చి ఈ రోజు మీడియా ముందు పెట్టు.
నాకు శ్రీనివాస్ గారు ఏమి ఇవ్వలే, ఆయన బుక్ ఆయన దగ్గర ఆయన
ఆయన బుక్స్లో ఆయన దగ్గర ఉన్నాయండి.
సరే నువ్వు
నువ్వు రాసుకున్న
నువ్వు వచ్చినప్పుడు
రాసుకున్నాను.
రాసుకున్నవి
బుక్స్ తీసుకురా.
నీ కూడా చూపించారన్నావు కదా
నీ ఇంట్లో ఉన్న ప్రూఫ్స్ తీసుకొని రా.
నువ్వు ఆ జన్మకు రాసినటువంటి తాళ్ళ పత్రాల
భవిత.
తాళపత్రాలు నేను చెప్పలేదు అక్క.
ఏమో ఉంటాయి, అవే కదా నీకు గుర్తుకొచ్చి
భవిత
నాకు గుర్తుకు వచ్చింది నేను రాశాను.
రాసేటివి, అవి తీసుకురా, అవి చూపెట్టు
అమ్మకు చెప్పాను, అమ్మతో రాపించాను.
అవి తీసుకురా, అవి తీసుకురా,
చూపెట్టు. నువ్వు టెన్త్ వరకు చదివావా సెవెంత్ వరకు చదివావా?
టెన్త్ కూడా నేను కంప్లీట్ చదవలేదు అక్క,
సిక్స్త్
ఏమో చదివినా అని చెప్పావు, ఫిఫ్త్ వరకు.
ఫిఫ్తే అక్క.
రాయడం వచ్చా? వేలు ముద్రేస్తావా?
వేలిముద్ర నాకు నా సిగ్నేచర్ వరకు అయితే నాకు వచ్చు.
నీ సిగ్నేచర్ వచ్చు కదా.
మరి ఎట్లా రాసినావు మరి? అవన్నీ డైరీలో రాసుకున్నా అని చెప్తుంది, ఎట్లా రాసినావు మరి?
ఆ డైరీ తెప్పియండి,
ఆ డైరీ తెప్పియండి,
మా మమ్మీతో చెప్పించి రాపించాను.
ఆ డైరీ తెప్పియండి మేడం.
డైరీ.
ఏదన్నా ఒకటి భవిత మేము అంటున్నామని కాదు,
అక్కకు ఫోన్ చేసి తీసుకురామ్మా,
ప్రూవ్ చేయండి.
నువ్వు వన్ ఇయర్ నుండి ఇట్లా మమ్మల్ని పిచ్చోళ్ళు చేస్తూ జనాలను పిచ్చోళ్ళు చేస్తూ ఎన్ని రోజులు
ఆ బుక్ ఏడ పెట్టారు?
ఆ బుక్ చూపిరా, బుక్ చూపి ఏం రాసావో
ఇంకా?
ఇంట్లో ఉంది.
ఏంటో అన్నది.
అక్యురేట్ నెంబర్ మీకు ఇస్తాం, మీరు కొట్టుకోండి.
ఆ.